సో రీసెంట్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్స్ అన్నిటి కోసం కూడా మనం వన్ బై వన్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ నుంచి అయితే మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి thirty nine thousand four hundred vacancies అయితే మనకి ఖాళీలు అనేవి ఉన్నాయి. సో దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి టెన్త్ అనమాట. మీరు ఇన్ కేస్ టెన్త్ పాస్ అయినట్టుంటే దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క నోటిఫికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. సో ఇంకా అప్లై చేసుకోలేని వారు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క శాలరీ వచ్చేసి twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు అయితే మీకు శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఒక మీరు ఈ వెబ్సైట్ని రీచ్ అయితే మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎలా చేయాలో నేర్చుకోవచ్చు. అదేవిధంగా నోటిఫికేషన్ కూడా మీకు ఈ వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఇంకా అప్లికేషన్ పెట్టుకోలేని వాళ్ళు ఉంటే వెంటనే అప్లికేషన్ ప్రాసెస్ అనేవి మీరు ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీని లాస్ట్ లాస్ట్ డేట్ వచ్చేసి fourteenth October twenty twenty four. So twenty fourteenth October లోపు అయితే మీరు ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ దీని యొక్క ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి మనకి జనవరి లేదా ఫిబ్రవరి లోపు అయితే దీని యొక్క ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ అయిన తర్వాత మీకైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది, దాంతోపాటు మెడికల్ టెస్ట్ అనేది ఉంటుంది.
వెంటనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి.
సో ఫైనల్ టెస్ట్ అనేది కూడా ఫైనల్గా మీకు రిజల్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. రిజల్ట్ డేట్ అయితే ఇంకా ప్రొవైడ్ చేయలేదు. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అయితే మీకు రిజల్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దానికి ఏజ్ లిమిట్ మనకు దీనికి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్త్ ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ లోపు వాళ్ళైతే దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ దీని యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి టెన్త్, ఇందాక చెప్పినట్టు మీరు టెన్త్ టెన్త్ పాస్ అయినట్టయితే దీనికి అప్లై చేసుకోవచ్చు. జనరల్ ఓబీసీ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫీజు అనేది ఉండదు. సో ఫ్రీగా మీరైతే ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. సో దీని యొక్క ఎగ్జామ్ ఎగ్జామ్ వచ్చేసి ఇంటెలిజెన్స్ అండ్ రీజన్కి ఫార్టీ మార్క్స్ ఉంటుంది, జీకే సంబంధించి ఫార్టీ మార్క్స్, మ్యాథమెటిక్స్కి సంబంధించి ఫార్టీ మార్క్స్, ఇంగ్లీష్ సంబంధించి ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. వీటిలన్నిటికి కూడా twenty twenty mark twenty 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 అంటే total eighty questions eighty marks అనేవి దీనికైతే ఉంటుంది. సో దీనికైతే అప్లై చేసుకోవాలి అనుకున్నట్టయితే లింక్ అనేది నేను కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు వెళ్ళి అప్లై చేసుకోండి. సో గాయస్, నెక్స్ట్ అయితే మనకి సిఐఎస్ఎఫ్ నుంచి అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి total one thousand one hundred thirty vacancies అయితే మీకు దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేశారు. సో అప్లై డేట్ అనేది మనకు ఆల్రెడీ ఇచ్చారు. థర్టీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి థర్టీయత్ September లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
మీకు దీనికోసం పూర్తిగా డీటెయిల్స్ కావాలనుకుంటే ఇది అఫీషియల్ వెబ్సైట్. సో దీంట్లోకి వెళ్ళి మీరు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు అయితే ఏజ్ లిమిట్ ఉన్నవారు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్ వాళ్ళైతే అప్లికేషన్ ఫీజ్ హండ్రెడ్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అప్లికేషన్ ఫీ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగా అయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి టెన్ ప్లస్ ట్వెల్వ్ అనమాట. అంటే ఇంటర్మీడియట్ విత్ సైన్స్ సబ్జెక్ట్ అనమాట. సో మీరు చదివిన ఇంటర్మీడియట్ లెవెల్లో సైన్స్ సబ్జెక్ట్ అనేది మీకు ఉంటే దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవాలి. సో దీని యొక్క పూర్తి డీటెయిల్స్ వచ్చేసి మీరు నోటిఫి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని దీని యొక్క పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని అప్లికేషన్స్ అనేవి మీరు సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఐటీబీపీ కానిస్టేబుల్ నుంచి అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నైన్టీన్ అంటే ఎనిమిది వందల పంతొమ్మిది వేకెన్సీస్ అయితే దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో దీంట్లో మనమైతే ఆన్లైన్లో అయితే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ డేట్స్ వచ్చేసి ట్వంటీ సెకండ్ September నుంచి ఫస్ట్ అక్టోబర్ లోపు అయితే మీరు అనేది మీరు అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఆన్లైన్లో. దీనికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఒక ఫిజికల్ ఎఫిషియన్సీ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, దాంతోపాటు ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఈ మూడు ఎగ్జామ్స్ కూడా మీరు క్వాలిఫై అయినట్టయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు మెడికల్ ఎగ్జామినేషన్స్ అనేది కండక్ట్ చేస్తారు. సో అన్నిట్లో మీరు క్వాలిఫై అయినట్టయితే మీకు శాలరీ అనేది twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred వరకు అయితే మీకు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు దీనికోసం పూర్తిగా డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి మీరైతే నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫస్ట్ అక్టోబర్ అనమాట. సో ఫస్ట్ అక్టోబర్ లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో గాయస్, నెక్స్ట్ అయితే బిఐఎస్ నుంచి అయితే మనకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి three hundred forty five vacancies అయితే మనకు దీంట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో దీనికి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి నైన్త్ September నుంచి థర్టీయత్ September వరకు అయితే మీరు ఆన్లైన్ ఆన్లైన్లో అయితే మీరు యొక్క అప్లికేషన్స్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఒక రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ పా రిటన్ ఎగ్జామ్తో పాటు అయితే ఒక స్కిల్ టెస్ట్ ఉంటుంది. దాంతోపాటు అయితే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు.
సో దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఎయిత్ September అనమాట. సో థర్టీ ఎయిత్ September లోపు అయితే మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో లాస్ట్ ఇన్ కేస్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఏమైనా ఎడిట్ చేయాలనుకుంటే దీని యొక్క లాస్ట్ డేట్ కూడా థర్టీ ఎయిత్ September అనమాట. So thirty thirty eighth September లోపు అయితే మీరు కంప్లీట్గా ఆన్లైన్లో అయితే మీ యొక్క అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీని యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనమాట. సో నవంబర్లో అయితే దీని ఎగ్జామ్ డేట్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఒకవేళ దీనికి కనుక మీకు ఎలిజిబుల్ ఉన్నట్టయితే దీనికైతే మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీని యొక్క అప్లై లింక్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. ఒకవేళ మీకు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు తెలుసుకోవడానికి అయితే మీరు నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని వెంటనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి.
మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. అదేవిధంగా మన కెరియర్ పాత్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.